వంటింటి చిట్కాలకు కేర పడరసైన మాధు శర్మ గారు మరి మంగు మచ్చలు అన్నప్పుడు చాలా మంది చాలా లో కాన్ఫిడెన్స్ తో ఫీల్ అవుతూ ఉంటారు పెద్దవాళ్ళలో కానీ చిన్నవాళ్ళలో కానీ ఫేస్ మీద ఈ మంగు మచ్చలు నల్లగా కనిపించే మచ్చల నుంచి ఎలా బయటపడాలి అని చెప్పి చిట్కాలు వెతుకుతూ ఉంటారు మరి ఈ రోజు ఒక మరి మంచి సలహా తీసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే అండి నమస్తే సార్ మంగు విషయానికి వస్తే ఫేస్ అంతా బాగానే ఉంటుంది ఎక్కడో ఒక చిన్న ప్యాచ్ లాగా నల్లగా కనిపించడం గానీ చూడడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది బయటకు వెళ్ళాలన్నా కానీ కాస్త ఇబ్బంది పడుతూ ఉంటారు మరి దీని నుంచి బయటపడాలంటే మనం ఏం చేయాల్సి ఉంటుంది నిజంగా చెప్పాలంటే మీరు అన్నట్లు ఇది మానసికంగా ఇబ్బంది పెట్టేటువంటి సమస్య మా శారీరకంగా నూటలో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం ఏం కాదు గానీ మానసికంగా చాలా కుంగిపోతుంటారు మా వాళ్ళు పడేటువంటి బాధ వర్ణాతీతం సో ఆడవాళ్లలో ఈ సమస్య మరీ ఎక్కువగా మా సో ఈ రోజుల్లో సౌందర్య పిపాస పెరిగిపోయింది సౌందర్య మీద ధ్యాసలు పెరిగిపోయినాయి అందరూ సౌందర్యంగా ఉండాలనేటువంటి ఆకాంక్షలు పెరిగిపోయినాయి కాబట్టి మగవాళ్ళు కూడా మినహాయింపు కాదమ్మా కానీ ఆడవాళ్ళలో మరీ మరీ ఎక్కువగా ఉంటుందమ్మా సో ఈ సమస్య వచ్చినప్పుడు వాళ్ళు పది మందికి వెళ్ళాలన్నా ఫంక్షన్లోకి వెళ్ళాలన్నా ఏదన్నా పది మంది ఒక కార్యక్రమంలో పాల్గొన్న చాలా మానసికంగా ఫీల్ అవుతుంటారమ్మా సో మంగుమచ్చల సమస్య ఎందుకు వస్తుందంటే అనేక రకాలైన కారణాల అవ్వాలమ్మా హార్మోన్లు ఇంబ్యాలెన్స్ కావచ్చు జెనెటిక్ ఫ్యాక్టర్ కావచ్చు అదేవిధంగా వాతావరణ కాలుష్యం కావచ్చు తీసుకునే ఆహార పదార్థాలు కావచ్చు వయస్సు కావచ్చు ఇలా అనేక రకాల కారణాల వల్ల జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు కావచ్చు వాళ్ళు వాడేటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల యొక్క సైడ్ ఎఫెక్ట్స్ కావచ్చు ఇలా అనేక రకాల కారణాల వల్ల మంగు అనేటువంటి సమస్య వస్తుంటదమ్మా సర్వసాధారణంగా ఈ మంగుమచ్చల సమస్య కూడా జనరల్ గా ముప్పై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళలోనే ఎక్కువగా వస్తుంటదమ్మా చాలా ఎక్కువ శాతం మందిలో సో ఇది కొంతమందిలో కొన్ని ప్రాంతాలకి ముఖం మీద కొంత భాగమే పరిమితం అయితే కొంత కొంతమందిని మాత్రం ముఖంలో దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ కూడా ఆక్రమించుకుంటున్నామ్మా సో ఈ మంగుమచ్చలు కూడా దీన్ని మెలాస్ అనే పేరుతో పిలుస్తుంటారమ్మా ఈ మంగుమచ్చలు కూడా కొంతమందికి నల్లగా ఉంటాయి కొంతమందికి నలుపు ఎరుపు కలిసినటువంటి వర్ణంలో ఉంటాయి కొంతమందికి నలుపు ఎరుపు అదేవిధంగా ఈ యొక్క స్నఫ్ నర్శం కల్పు పొడి కలిపినటువంటి రంగులు ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ఈ విధంగా రకరకాల రంగులో ఈ మంగుమచ్చలు ముఖం మీద ప్రత్యక్షం అవుతుంటాయమ్మా సో ముఖం డైరెక్ట్గా మనం మాట్లాడు ముఖం చూసి మాట్లాడుతుంటాం కాబట్టి ఆ సమస్య ఉన్నటువంటి వాళ్ళు ఇతరులతో మాట్లాడంటే వాళ్ళు గమనిస్తారేమని చెప్పేసి మానసికంగా చాలా వేదనకు క్షోభకు గురైపోతుంటే పరిస్థితి ఏర్పడుతుంటుంది ఈ మంగుమంచ సమస్య నేను అన్నట్లే ఇతర అనేక రకాల కారణాల వల్ల చర్మానికి రంగునిచ్చేటువంటి మెలనిన్ అనేటువంటి ఒక పదార్థం ఏదైతే ఉందో ఆ పదార్థము చర్మ భాగంలో ముఖ భాగంలో ఎక్కువగా సంచితం కావడం వల్ల వస్తుంటుందమ్మా సో ఎప్పుడైతే ఆ ఆ యొక్క ముఖభాగంలో ఎక్కువగా సంచితమైనటువంటి మెలనియన్ అనేటువంటి పదార్థాన్ని మనం ఔషధాల ద్వారా ఆహారం విధి విధానాల ద్వారా తొలగించుకోగలము ఆ సమస్య నుంచి బయటపడవచ్చు సో ఔషధాలు చాలా చాలా ఉన్నాయమ్మా నేను గత కొన్ని వీడియోలో కూడా మీరు అడిగిన ఈ ఈ మంగమచ్చల సమస్యకు ఎన్నో రకాలైన ఫార్ములాస్ కూడా చెప్పడం జరిగింది ఇప్పుడు మరొక ఫార్ములా చెప్తాను అవన్నీ కూడా ఎంతో మంది వాడి సత్ఫలితాలు పొంది చక్కటి ప్రయోజనం పొందిన తర్వాతనే మన ప్రేక్షకుల కోసం ఆ ఫార్ములాస్ చెప్పడం జరిగింది అలాంటి మరొక ఫార్ములాను కూడా ఇప్పుడు చెప్తాను అమ్మా సో దీనికి కావలసిన పదార్థాలు రెండే రెండు అమ్మా కస్తూరి పసుపు చాలా సువాసన భరితంగా ఉంటుంది అమ్మా కస్తూరి పసుపు మనకు మార్కెట్ లో దొరుకుతుంది పౌడర్ కూడా సో కస్తూరి పసుపు పొడి తెచ్చుకున్నా సరిపోతుంది సో రెండవది జటా మాంసి ఇది మానసికమైనటువంటి ఇబ్బందులు ఎవరున్నా తొలగించేటువంటి అద్భుతమైన శక్తి నిద్రను కలగజేస్తుంది రక్తాన్ని శుద్ధి చేస్తుంది అని చెప్పేసి కూడా కొన్ని వీడియోలో చెప్పడం జరిగిందమ్మా ఈ పైపుత మందుగా దీని విధంగా వాడుకోవడం వల్ల మంగు కూడా తగ్గిస్తుంది పైపూత మందుగా వాడుకోవడం వల్ల కొన్ని జబ్బులు తగ్గించేటువంటి శక్తి ఉంది కడుపులోకి వాడుకోవడం వల్ల కొన్ని జబ్బులను తగ్గించేటువంటి శక్తి ఉందమ్మా సో జఠా పొడి కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది కస్తూరి పసుపు పొడి పది గ్రాములు జటా పొడి పది గ్రాములు ఈ రెండు పదార్థాలను బాగా కలిపేసి ఒక గాసు నిల్వ ఉంచుకొని రోజు ఒక్కసారే అమ్మా ఉదయం పూట కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ రాత్రి కానీ ఎప్పుడు వీలైతే అప్పుడమ్మా దీనికి ప్రత్యేకమైన టైం కూడా ఏం లేదు సో ఎప్పుడు వాళ్ళకి అనుకూలంగా ఉంటే ఆ టైంలో ఈ రెండు కలిపి తయారు చేసుకున్నటువంటి పౌడర్ని కాస్త ఎంత అవసరమైతే అంత సమస్య ఎక్కువగా ఉంటే ఎక్కువ పౌడర్ తీసుకోవాలి సమస్య తక్కువగా ఉంటే కొద్దిగా పౌడర్ తీసుకుంటే సరిపోతుంది అందులో ఈ పూల నుంచి తయారు చేసేటువంటి పన్నీర్ దొరుకుతుంది అమ్మా దాన్నే రోజ్ వాటర్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు పన్నీర్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు సో ఈ వాటర్ ను కాస్త కలిపేసేసి లేపన ద్రవ్యంగా తయారు చేసుకోవాలమ్మా అంత బాగా మిక్స్ చేసేసి ఒక లేపనంగా అంటే తేనెలాగా ఆ కాన్సిస్టెన్సీ వచ్చేటట్లు లేపన ద్రవ్యంగా తయారు చేసుకుని ఎలాగ వాడుకోవాలంటే మా మొట్టమొదట ప్రాంతంలో వేలుతో కాస్త రబ్ చేయాలమ్మా ఆ భాగంలో హీట్ ప్రొడ్యూస్ అవుతుంది ఆ హీట్ ప్రొడ్యూస్ అయినప్పుడు మనం తయారు చేసుకున్నటువంటి లేపన లేపనంతమైన అప్లై చేసేయాలి చేసేసి మరో ఒక అర నిమిషం ఒక నిమిషం సేపు కాస్త సేపు మర్దన చేసేసి మళ్ళీ అదే ఔషధాన్ని అప్లై చేసేసి ఒక అరగంట ఆగిన తర్వాత తుడిచేయడం కానీ కడిగేయడం కానీ చేస్తుండాలి ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఒక్కసారి చేయడం వల్ల చాలా సమర్థవంతమైన ఫలితాలు కలుగుతాయి అంతేకాకుండా మరలా మరలా ఈ యొక్క సమస్య పునరావృతం కాకుండా ఉండేందుకు కూడా ఈ పైపుత ముందుగా వాడేటువంటి యొక్క ఔషధాలు చాలా చక్కగా ఉపయోగపడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది పసుపులో ఉన్నటువంటి కుర్క్మీన్ అలాగే పనిచేస్తుంది అదేవిధంగా ఈ జటామాంసలు ఉన్నటువంటి జటామాంసం ఇలాంటి రసాయన పదార్థాలు అలాగే పనిచేస్తాయి అదేవిధంగా రోజు వాటర్లో ఉన్నటువంటి ఆంతోసైనిన్స్ అనేటువంటి యొక్క కెమికల్స్ కూడా ఈ యొక్క సమస్య తగ్గేందుకు చాలా చక్కగా ఉపయోగపడతాయి కాబట్టి దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ అన్ని మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కానీ అనేసరికి ఈ రోజుల్లో మరి ఏదో జ్వరం తగ్గినట్లు ఏదో నొప్పులు తగ్గినట్లు మరొక సమస్య తగ్గినట్లు గ్యాస్ట్రిక్ ట్రగులకు మాత్రం వేసుకుంటే తగ్గినట్లు ఈ సమస్య అయితే తగ్గదమ్మా ఓటుకు ఉండాలా పట్టుదల ఉండాలా తపన ఉండాలా ఒక కృషితో పట్టుదలతో సాధించాలంటే తపనతో యజ్ఞం లాగా దీక్ష లాగా ఖచ్చితంగా వాడుకోవడం వల్ల ఔషధాన్ని మంగమచ్చల సమస్య నుంచి చాలా చక్కగా బయటపడవచ్చు సో పైపోతా మందుగా ఏదైనా మనకి ఇన్స్టాంట్ గా బయట ఆయుర్వేదిక్ స్టోర్స్ లో దొరికే ఉన్నాయండి మంగమచ్చల కోసం ఇక్కడ కుంకుమాది లేపం అని చెప్పేసి లేపనం సో లేపం అని కూడా చెప్తుంటారమ్మా ఈ కుంకుమాది తైలం ఆ కుంకుమాది లేపం అనేటువంటి ఔషధం తెచ్చుకొని రోజు ఒక్కసారి ఆ మంగమచ్చర భాగంలో అప్లై చేయడం వల్ల కూడా చాలా చక్కగా పనిచేస్తుంది అంతకాకుండా శ్రీగంధం పొడి కూడా శాండల్వుడ్ పౌడర్ కూడా దొరుకుతుంది అమ్మా ఈ శాండల్వుడ్ పౌడర్ను తీసుకొని కూడా ఆల్రెడీ రెడీమేడ్ మనకు దొరికేటువంటి ఔషధమే కాబట్టి శాండల్వుడ్ పౌడర్లో కాస్త పాలుతో రంగరించేసేసి రోజు మంగమచ్చరకి నేను ఇంతకుముందే చెప్పినట్లు పసుపు అదేవిధంగా కస్తూరి పసుపు జటావంశీతో ఔషధాన్ని తయారు చేసుకుని ఎలా వాడుకోవాలో ఈ యొక్క ఔషధాన్ని కూడా అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి శ్రీగంధం పొడి పాలు కూడా ఇదే పద్ధతులు వాడుకోవడం వల్ల కూడా ఈ మంగుమచ్చలు సమస్య నుంచి బయట కూడా ఓకే సో మంగుమచ్చల్లో మీరు కనుక ఫేస్ చేస్తున్నట్లయితే సో చెప్పిన ఈ రెండు రెమెడీస్ని పాటించండి మీకు ఎలా అనిపించిందో పామెంట్ చేయండి తప్పకుండా మీకు ఇంకొన్ని ఎవరేజ్ కల్పించే వీడియోస్ చేస్తూనే ఉంటాము మన్సూదన్ శర్మ గారితో థ్యాంక్ యూ సో మచ్ నమస్తే And for more videos, please subscribe to I Please subscribe to I Dream. Please subscribe I Dream. And please subscribe to I Dream. For more videos, subscribe to I Dream. Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. I Dream. Subscribe to I Dream. Subscribe to I Dream. So subscribe to I Dream Media. I Dream ki I Dream team under ki huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I Dream. Subscribe.